ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రెండ్స్, రేగు చెట్లు, అన్ని చెట్లు, అన్ని చెట్లు, చెట్టు, చిన్న చిన్న చెట్లు.
చెప్పు నాన్న. బాయి కాడికి వెళ్తున్నాము. చూపిస్తాం మీకు మా బాయి కాడ. ఓకే, చాలా రోజులు అయిపోయింది. అప్పుడు మా మామయ్యకు బియ్యం ఇచ్చినప్పుడు పోయినాం గోరీకు మొక్కడానికి. ఇప్పుడు వెళ్తున్నాం. చూడండి, రోడ్ కచ్చా రోడ్ ఉన్నది. బాట సరిగా లేదు మాకు, గుంతలు గుంతలు ఉన్నాయి. అబ్బా, చూడండి కచ్చా రోడ్. ఎప్పుడైతుందో డాంబర్ రోడ్ అవుతుంది అట, శాంక్షన్ అయింది కానీ ఎప్పుడైతుందో. శాంక్షన్ అయింది కదా మన రోడ్. అప్పుడు అన్నావు కదా శాంక్షన్ అయిందని.
మరి అయితే కావద్దా? కాలే.
టైం పడుతుంది. అబ్బో, ఈడైతే ఎంత పెద్ద గడ్డ ఉన్నది, గడ్డ గడ్డ.
కాలువ, కాలువ.
కాలువ వాటర్ పోతుంది. మెల్లగా మరి, నేను పట్టుకోలే, నాకు కింద పడేస్తుంది.
దిగురు, దిగు ఒకసారి.
రోడ్ మంచి లేదు, ఈడ దిగినాం. ఇక చూడండి కాలువ. అందుకే భయం అవుతుంది అని కొంచెం నడుచుడే, కొంచెం బండి మీద ఇప్పుడు. పార నాన్న, ఎక్కు బండి. చూడండి, మన వచ్చింది బాయ్. ఆ టేకు చెట్లు మొత్తం మనయే. మనవే. ఇక ఇది మన భూమి, ఈ టేకు చెట్లు మనయే మొత్తం. ఇక రోడ్డు పక్క పొంటి ఉంటుంది. ఇక మా తాత, అమ్మ, ఇంకా మా మామయ్య గొర్రి గొర్రి సమాంది. ఇక ఈ కచ్చా రోడ్, కచ్చా రోడ్, కచ్చా రోడ్, ఇది మొత్తం మనదే చెట్లు. బొబ్బర్లు వేసిర్రేమో ఈడ. ఏం ముట్టుకోను. ఈడ బండి ఆపు. ఇన్ని ఆపు. దిగు నాన్న, ఏం తీయకు బయట, ఓకేనా? ఇక ఇది కూడా మనదే కదా. అక్కడ టేకు చెట్లు కనిపిస్తున్నాయా? ఆడ మన బావి ఉంటుంది. ఆడ నుంచి ఆ కింది దాకా మనదే. ఆడ దూరం చూడండి, ఈడ బొబ్బర్లు వేసిర్రు. గడ్డి గడ్డి.
చెప్పురా.
గడ్డి ఎక్కువ, బొబ్బర్లు తక్కువ ఉన్నాయి. ఆడ గొర్రెలు, గొర్రె ఉన్నది.
मतलब किधर?
చూడండి, చెప్తా, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రెండ్స్, రేగు చెట్లు, అన్ని చెట్లు, అన్ని చెట్లు, చెట్టు, చిన్న చిన్న చెట్లు.
చెప్పు నాన్న.
ఐడి ఏంటిది చెప్పు వాళ్ళకి ఐడి.
వాళ్ళది రిషి
Rishi Sweet, welcome.
అని చెప్పాలి.
Rishi Sweety YouTube.
భయపడద్దు, మాట్లాడు, ఏమేమి వస్తాయి మాట్లాడాలి.
Hello friends, welcome friends. Hello friends, welcome to Train Sweety Rishi YouTube channel. Subscribe చేయండి, లైక్ కామెంట్ చేయండి. Bye bye. Bye bye. మొత్తం బ్లాగ్ చూడండి.
నీకు ఇట్లా పెట్టుకోవాలి డాడీ.
చూడండి, మా సారు ఆడ కిందికి పోయి చూసి వస్తాడట. కింది దాకా.
ఏ డాడీ, ఇగో ఈ పిల్లలు చూడు ఎట్లా కొట్టుకుంటారు ఇటు.
ఆడ గడ్డి కనిపిస్తుంది దూరం. అక్కడ దాకా మనదే. ఆడికి పోయి వస్తాడట.
ఆగు.
మందు ఎత్తారు చూడండి. పాలకి ఇచ్చిన మన భూమి.
అది మనది కాదు, పాలకి మందు చల్లేది.
అది మనది కాదా?
ఆహా.
అమ్మేసిర్రా అది?
అది ఎప్పుడో చాలా రోజుల క్రితం అమ్మేసారు.
అది తాతది కదా?
ఆ, తాత బాపతి అవి.
సరే, మనది ఇగో అక్కడ ఉన్నది.
ఇగో ఈ మొత్తం ఎర్ర ఎరువు ఉన్నది చూసినావా?
చెట్టు కాడ.
అగో అది మనది. ఇగో ఇది ఎర్రగా లేదా నాటేసి కిందికి వచ్చి.
సరే పో. ఆగురా నాన్న.
ఇగో ఇదంతా. సో పచ్చని పైరు, మంచిగా ఉన్నది వాతావరణం అయితే. స్వీటీ, ఎటు పోతున్నావు? జారి పడతావు మమ్మ ఒడ్ల మించాలి, ఓకేనా? మొత్తం ఉంటాయి కానీ చూద్దాం, బాగుండదు వెదర్. లోపల దాకా వెళ్ళొద్దు మమ్మ మీకు, ఎందుకంటే స్లిప్ అయితే పడిపోతారు.
ఏం మాట్లాడతావు?
ఇగో.
మరిషి
అది నాటు అంటారు మమ్మ. అవి దోమలు ఎందుకు వచ్చినాయా వాటికి? మరి అవి ఎక్కడికి పోతే మరి వాటికి ఇదే కదా, ఇక్కడనే ఆహారం. అలా అందులో నీళ్ళలోనే తాగితే అక్కడనే ఉంటాయి అందులో నీ వాటర్లో. పురుగులు అంటారా? అవును, పురుగులు అంటారు. నీకు తెలుసు కదా పురుగులు అంటారు అని.
ఎండకు కూర్చున్నా కొద్దిసేపు, ఇక మంచిగా అనిపిస్తుంది, చలి పెడుతుంది పొద్దు పొద్దుగాల అని. ఆ గోడ కూర్చున్న, సన్ మంచిగా వస్తుంది ఎండ. పిల్లలు ఆడతారు మట్టిలో. రిషిబాబు అటు పోయిండు దూరం, ఆ చెట్టు కాడ ఏదో ఆడుతాండు. అలుగుతారు పిల్లలు, ఆడ ఈడ గడ్డిలో ఉరుకుతారని తిడితే అటు ఇటు ఉరుకుతారు. బావ షూటింగ్ చేసిండు, నేను కూర్చున్నా కొంచెం అట్లా అలసిపోయినట్టే అయింది కొంచెం. Guys, good morning.
Good morning, hello Guys, good morning. చెప్పు, ఎట్లుంది మీకు వాతావరణం ఇక్కడ?
మంచిగా అనిపిస్తుంది. మంచిగా ఇన్నే కూర్చోబుద్ధి అవుతుంది. వాటర్ కూడా, వాటర్ ఇక్కడ గ్రీన్ గ్రీన్.
అదే.
అక్కడ కరీంనగర్లో ఉండి ఉండి మైండ్ ఖరాబ్ అవుతుంది మొత్తం.
అప్పుడప్పుడు రావాలి ఫెస్టివల్స్.
నాలుగు గోడ మీద కూర్చొని జైల్ జైల్ టైప్ ఉంది నాకు ఆడ అన్ని. ఇక్కడ మంచిగా కూర్చోబుద్ధి అవుతుంది. చూసిరా పోసింది దాకా.
కింది దాకా పోయి.
నేను పిల్లలతోటి ఉంటా. ఫోను చూపి, మన
పిల్లల్ని పిల్లలు ఆడ ఆడుకుంటారు.
యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళకి చూపి. మా సార్ పోతాండు ఇక ఆడ ఈ
పొలంలోకి వెళ్ళి వెళ్ళి చూసేస్తా.
పొలంలో పోతే చెప్పలు ఇన్నే వదిలేసిపో.
చెప్పులు ఎన్నో వదిలేసేస్తా. కొంచెం బురద అంటుతాయి పాయింట్, అందుకని పాయింట్.
మేము కూడా ఈ భూమి చేద్దామని నాకు కూడా ఉంది కానీ పని రాదు, ఏం చేయాలి?
వస్తావా?
రావాలా? వీళ్ళు కూడా వస్తాడు మరి.
రిషి, రిషి, దా, పోదాం దా.
చలో, నేను కూడా వస్తా, మీకు చూపిస్తా, ఓకేనా?
చెప్పులేడు అని.
చెప్పలు తీనాను బేబీ, అటు కిందికి పోదాంపా. చోట అలిగిండు నా మీద, తిట్టిన. అల్లరి అల్లరిగా మొత్తం ఎంత ఉన్నది, చెత్త చెత్త అలా తిరుగుతారు.
పాములు ఎట్లా ఏమన్నా ఉంటే మా చూసుకోవాలి.
సరే, వెళ్తున్నా. అమ్మ ప్యాంట్ ఏడు దాకా చేసింది. రిషిబాబు ప్యాంట్ పైకి అను, బురద అంటుతుంది మొత్తం. ఓయ్ రిషిబాబు, ప్యాంట్ పైకి అను నీ లెక్క.
ఆగు డాడీ.
మీకు సౌండ్ వినడానికి ఇబ్బంది అవుతుంది కదా, చాలా మంది అంటున్నారు సౌండ్ కరెక్ట్ వస్తలేవు వాయిస్ అంటే. మైక్ కొనుక్కున్నా చూడండి.
ఆగు డాడీ.
బాగుందా లేదా కమెంట్ చేయండి, ఓకేనా? స్నానం చేయలే ఇంకా, ఇంటికి పోయి స్నానం ఫ్రెష్ అప్ అయ్యి సమ్మక్క సారక్క జాతర వెళ్ళాలి సాయంత్రం. ఏదో ట్రాక్టర్ మాట్లాడిర్రు, ట్రాలీ మాట్లాడిర్రట. పిల్లలకు ట్రాక్టర్లో పోవాలని బాగా ఉంది డ్రీమ్. ఎట్లయితుందో.
Let's go.
Let's go, let's go పిల్లలు, let's go అనండి. <laughs> వెళ్తున్నాం, ఓకేనా? చూడండి, ఇది మనదే కదా. ఇక ఇది మనదే. లేట్ లేట్ పెట్టి లేట్ వేసిర్రు నాటు. ఇక వీళ్ళది ఇంత పెద్ద పెద్ద వచ్చింది, మనదేమో లేట్ వేసిర్రు. బ్యాక్ కెమెరా తోటి చూపిస్తా, ఓకేనా? ఇక రోడ్డు గిత్త బుత్త అంత ఉంది నడుచుకుంటే పోవడానికి. కాలు ఇక వాటర్ పోతుంది. మంచిగా ఉన్నది కదా చూడడానికి. Happy happy. ఇక వాటర్ పోతుంది. ఇది ఎవరిది ఓయ్? మనది కాదట. నాకు గుర్తుండదు, ఎప్పుడైనా చెప్తాడు ఇది మనది కాదు, అది మనది కాదు. నాకు మన భూమి గుర్తుంటలేదు, ఎందుకంటే డైలీ రాము కదా. ఎట్లకెళ్ళి పోదామా? ఎట్లా పోదాం? మీదికెళ్ళి ఎట్లా మరి? మమ్మ మెల్లగా రా మరి.
మీరు ఇక్కడ ఉండి చూస్తారా మరి?
రండి గ్యాంగ్, చూద్దాం పా. మంచిగా ఉంటే వస్తా, లేకపోతే నువ్వు పోయిరాపో. కిక్కి క్యూ కిక్కి క్యూ అంటారు పిట్టలు. కిక్కి క్యూ కిక్కి క్యూ. అబ్బా, సన్ చూడండి, చాలా రోజులు అవుతుంది ఎండకు. అంటే కరీంనగర్లా అంత ఎండ రాదు, ఎటైనా పోతేనే ఎండ, ఇంట్లో ఎండ రాదు. అన్ని డోర్లు పెట్టుకొని ఇంట్లోనే కూర్చునుడు అవుతుంది. గిట్లానే మినీ బ్లాగ్స్ పెడతా, ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి, మీ వల్లనే కొంచెం ఏమైనా గ్రోత్ అవుతుంది. పెడుతున్నా కదా డైలీ డైలీ ఏదైనా మినీ బ్లాగ్స్ పెడతా అన్ని. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇది మన బాయ్ అటు సైడ్ ఉంది. ఇది మన పొలం కింద దాకా అక్కడ. వెయిట్. చోట <laughs> పిల్లలు ఫ్యూచర్, చిన్న బాస్ ఫ్యూచర్లో చేయాలి ఈడ మీరు. రిషిబాబు నాటేయాలి మీరు. ఎత్తావా? మా సీట్ అయితే ఫస్ట్ ఎత్తది కావచ్చు బుడదల బుడద. ఇక్కడ నుంచి మనది ఇక స్టార్ట్ కింది దాకా. ఆ గడ్డి కనిపిస్తుందా దూరం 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 అక్కడ దాకా బురదలో దిగుతారు. మనం ఇన్నే కూర్చుందాం, డాడీ పోయి వస్తాడు, సరేనా? వద్దు నాన్న, బురదలో ఎటు పోతావు? సార్ పోయి వస్తాడు, ఓకేనా? ఫోన్ తీసుకుపోతావా అడ్దాకా? నువ్వు పోయిరా పో మరి, మేము ఈడ వెయిట్ చేస్తాం. ఇక గిట్లా బురద ఉంది మొత్తం, ఎట్లా దిగాలి? దిగితే ఖతం, కాలు అల్లానే ఇరుకుతాయి.
పిండి ఉంది, జాగ్రత్త. అది కొంచెం కాళ్ళకి.
సిట్. మా అత్తమ్మకి ఇన్ఫెక్షన్ అయింది కాలుకు, మొత్తం గోకుడు పెడుతుందంట. ఇక ఈడ సిట్, సిట్ బేబీ, ఈడ సిట్. వేయచ్చు, పెద్ద అయినాక మనమే చేద్దాం.
ఓకే, కూర్చోండి, నేను లోపల దాకా పోయేసి వస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సార్ పోయేస్తాను.
ఓకేనా?
చూడండి, మాల్గాడి పోతుంది. దగ్గర నుంచి రైల్వే ట్రాక్ పోతుంది మనకు. ఫ్యూచర్లో ఏమైనా డెవలప్ అయితే గ్రేట్, లేకపోతే
ఏ, మీరు రావద్దు.
చూడండి వీళ్ళు ఆగుతలేరు, పోతా.
మీరు ఎందుకు? అటు బావి ఉన్నది, మీరు అక్కడే ఉండండి. అటు నాని, అటు అటు పోరాదు.
చూడండి చోటా గ్యాంగ్. ఇక మా మోడల్ చిన్న సార్. డాడీకి పోనిత్తలేరు వీళ్ళు.
అగో అక్కడ చూడు, పిట్టలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అవన్నీ మిమ్మల్ని దాడి చేస్తాయి అవి. కాబట్టి ఏంటంటే మీరు ఉండండి. అరే.
మమ్మ, ఏం చేస్తున్నావు? కాకి ఎడా ఉంది కాకి? ఇక వాళ్ళు ఆడ ముచ్చట్లు పెడుతున్నారు చెట్టు కింద. ఇక ఈ బొబ్బర్లు పిల్లలకు ఇద్దామంటే తినడానికి ఇంకా మందు కొట్టిరేమో, అంత లేదు, మొత్తం గడ్డి ఉన్నది. అక్కడ ఉన్నాయి, చూపిస్తా, వెయిట్. భయం అవుతుంది ఓయ్, పాములు ఉంటాయి. ఆ మమ్మ, అంత లేదు, బొబ్బర్లు సరిగా రాలే. చూడండి, కాయలు వద్దు వాళ్ళకు, కొన్ని ఉన్నాయి. మందులు గిందులు కొట్టిరేమో. మాది కొత్త పెళ్ళి అయినప్పుడు ఇగో ఇక్కడ పార్టీ చేసుకున్నాం అందరి ఫ్యామిలీ తోటి. చికెన్, చపాతీ, పూరీలు తీసుకొచ్చినాం. ఇక ఈడ పొద్దంతా మా మామయ్య కూడా ఉండే అప్పుడు. అందరితోటి ఈడ తిన్నాం మంచిగా హ్యాపీ. ఈ గడ్డి తీసిర్రు, ఓయ్, చెట్లు కట్ చేసిర్రు కదా, మొత్తం క్లీనింగ్ చేస్తారు కదా ఈడ.
అది మనకు వరి కోసినాక ఈడ వడ్లు ఆరబెట్టాలి. అంటే కొంచెం పచ్చి ఎండబెట్టినాక అప్పుడు మార్కెట్కి పంపిస్తాం. దానికోసం చేసినాం.
బొబ్బర్లు ఎండినాయి కదా. చూడండి బొబ్బరికాయలు, ఈ బండ మీద బొబ్బర్లు వేసిర్రు. వెళ్దాం పాండి, అయిపోయింది చూసుడే. చెప్పలేసుకో.
చెప్పులు వేసుకొచ్చుకోపో, వర్ష చెప్పులు.
వెళ్దామా? పా, వంట చేయాలి ఇంకా. పిల్లలకు రాబుద్ది అవుతుందో రాబుద్ది అవుతలేదు.
ఎప్పుడు చెప్పండి.
మా రిషి ఏమంటుండు తెలుసా?
మమ్మ పోదాంపా.
రిషి దేవుడు చెప్పులు వేసుకోవద్దు అన్నాడు అని అంటాడు. ఎక్కడున్నారు రాజేజ్ అంటే అక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు.
ఆడతారు పిల్లలు. విలేజ్ లో ఉంటే వాళ్ళకు హ్యాపీ ఫీలింగ్ ఉంటది. కానీ ఏం చేయాలి, ఇల్లు సరిగా అయినాక ఊర్లో షిఫ్ట్ అవ్వాలి అని నాకు కూడా ఉంది. ఇల్లు అంతా ప్రాపర్ లేదని అందుకే ఇక వీళ్ళకి కూడా బాగా డ్రీమ్ ఉంది మన ఊర్లో ఉందామని. ఈయనది జాబ్ కూడా అన్నీ ఉన్నది, అన్నీ అక్కడనే అలవాటైంది నాకు కూడా కరీంనగర్. ఇక్కడ వస్తే 2-3 రోజులు మంచిగా అనిపిస్తుంది, తర్వాత బోర్ కొడుతుంది నాకు కూడా.
మళ్ళా తర్వాత రెగ్యులర్గా ఈడనే ఉంటే పల్లెటూరులో, అమ్మ పల్లెటూరులో బోరు కొడుతుంది నాకు అని అంటాడు.
పల్లెటూరులో సిటీలో అంటే కాలేజ్ టైం నుంచి సిటీలోనే ఉండి ఉండి అలవాటైంది కదా. ఏదైనా అవసరం ఉంటే సిటీలో టక్కన పోవచ్చు రావచ్చు. ఈ పల్లెటూరులో ఉంటే ఎట్లా? భూమి చేయాలన్నా కూడా ఎక్స్పీరియన్స్ లేదు మనది. మనం ఏమంటారు పని మనుషులు పెట్టుకొని చేసుకోవచ్చు కానీ చూద్దాం ఫ్యూచర్లో <laughs> చేయాలి మనది మనం ఎప్పుడైనా కదా. ఓ బేబీ రా, ఇంటికి వెళ్తున్నాం. ఓకేనా, చూసుడు అయిపోయింది. పా నాన్న బండి మీద ఎక్కుతే ఇస్తా. బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సరే పామమ్మ, ఇక వెళ్తున్నాం. బాయ్.